సౌదీ అరేబియాతో సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదున రియాద్లో కుదిరినటువంటి స్ట్రాటజిక్ మ్యూచువల్ డిఫెన్స్ అగ్రిమెంట్ను అది తమ రక్షణ కవచం అనుకుంటోంది. లైక్ కేఏపాల్ ఒక మీమ్ ఉంటుంది, ఏం చేస్తుంటారు మీరు పొద్దున్న లేచి పడుకునేదాకా అంటే పొద్దున్న సెవెన్కి బ్రేక్ఫాస్ట్, అలాగే ఎయిట్ నుంచి లెవెన్ వరకు స్ట్రాటజిక్ మీటింగ్స్ అని అంటాడు కదా, అలాంటి ఒక స్ట్రాటజిక్ మీటింగ్స్ లాగా మనం దీన్ని భావించవచ్చు. సరే, నిజానికి ఈ ఒప్పందం పాకిస్తాన్ బలహీనతకు నిదర్శనం. దాని ఆర్థిక దుస్థితిని మరింతగా బయటపెట్టిందే తప్ప మరొకటి కాదు. ఈ ఒప్పందం సౌదీ వ్యూహాత్మక అవసరాలకు అనుగుణంగా మాత్రమే రూపొందించబడింది. ఈ ఒప్పందం ప్రకారం ఏదైనా ఒక దేశంపై దాడి జరిగితే ఇరు దేశాల్లో అవి రెండు దేశాలపైన జరిగిన దాడిగా భావిస్తారు. అయితే ఈ ఒప్పందం యొక్క అసలు ఉద్దేశ్యం పాకిస్తాన్ బలహీనతను ఉపయోగించుకోవడమే అని మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే తాజాగా సౌదీ మరొక స్టేట్మెంట్ ఇచ్చింది. ఏదైతే ఈ ఒప్పందం ఉందో దీంట్లో ఉన్నటువంటి అంశాలు ఏ ఇతర దేశాలకు హెచ్చరిక పంపడం వంటిది కాదు అని చెప్పేసి. అంటే భారత్ వైపు నుంచి కొంత ప్రతికూల వాతావరణం అటు నెటిజన్ల రూపంలో కనిపించి ఉండవచ్చు, అందుకే ఈ మేర ఇలాంటి కవరింగ్ ప్రకటనలు చేసి ఉండవచ్చు. సరే, మొత్తంగా ఇక్కడ పాకిస్తాన్తో ఈ యొక్క ఒప్పందం ఏదైతే ఉందో అది కేవలం సౌదీ డామినేషన్గానే మనం గమనించవచ్చు. ముఖ్యంగా ఇరాన్ దాని మిత్రదేశాలైనటువంటి హూతీల నుంచి రక్షణ పొందడానికి సౌదీకి ఈ పాకిస్తాన్ అణ్వస్త్ర రక్షణ అనేది చాలా అవసరం. ఒక ఉన్నత సౌదీ అధికారి చెప్పినట్లుగా ఇది అన్ని సైనిక మార్గాలను కవర్ చేసే ఒక సమగ్ర రక్షణ ఒప్పందం. అంటే ఇందులో అణ్వస్త్రాలు కూడా ఉన్నట్లుగానే మనం భావించాలి. సౌదీ గతంలో కూడా పాకిస్తాన్ అణ్వస్త్ర కార్యక్రమానికి వన్ బిలియన్ డాలర్స్ కంటే ఎక్కువ నిధులు సమకూర్చింది. ఒక నిశ్శబ్ద ఒప్పందం ప్రకారం అవసరమైనప్పుడు పాకిస్తాన్ తమ అణ్వస్త్రాలను పంచుకోవాలి అనే షరతు మీద. ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. హూతీలు సౌదీపై దాడులు చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఒప్పందం సౌదీకి పాకిస్తాన్ వద్ద ఉన్నటువంటి నూట డెబ్బై అణ్వస్త్రాలకు మార్గాన్ని సుగమం చేస్తుంది. ఈ ఒప్పందం వల్ల పాకిస్తాన్కు పెద్దగా ఒరిగిందేమైనా ఉందా అంటే లేదు. ఆరు బిలియన్ డాలర్ల సహాయం లభిస్తుంది అనే వార్తలు కూడా వచ్చేసాయి. అవన్నీ కూడా అవాస్తవం. రెండు వేల పద్దెనిమిదిలో సౌదీ ఆరు బిలియన్ డాలర్ల ప్యాకేజీ ఇచ్చింది. కానీ ఇప్పుడు కొత్త ఒప్పందంలో ఎలాంటి నగదు సహాయం గురించి ఎలాంటి నిర్ధారణ లేదు. పాకిస్తాన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో సౌదీ నుంచి ఆరు పాయింట్ నాలుగు ఆరు బిలియన్ డాలర్లు ఆశిస్తోంది. కానీ ఈ ఒప్పందం సైనిక సహాయం కంటే ఆర్థిక ఒప్పందంలాగా ఉంది. దీని ద్వారా సౌదీ పాకిస్తాన్ రక్షణ పరిశ్రమలో పెట్టుబడులు పెడుతుంది, పాకిస్తాన్ సైనిక శిక్షణ ఇస్తుంది. అంటే పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థను కాపాడడానికి సౌదీకి చవకైన సైనికులు మరియు అణ్వస్త్ర కవచం అమ్ముకుంటోందని స్పష్టం చేసుకోవచ్చు. ఇక్కడ పాకిస్తాన్ ఈ ఒప్పందాన్ని భారత్కు వ్యతిరేకంగా ఒక రక్షణ కవచం అనుకుంటోంది, అనుకునేలాగా ఆర్టికల్స్ రచిస్తోంది.